పవన్ కళ్యాణ్ ఇంటికి రేణు దేశాయ్ వెళ్ళినట్టుగా అయితే తెలుస్తోంది. ఇటీవల రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్ తో ప్రతి విషయంలోనూ ఎంతగానో ఆచితూచి ప్రతి ఒక్క సపోర్ట్ ని అందిస్తోంది. పవన్ కళ్యాణ్ గెలవాలని, ఆయనకు అవకాశం ఇవ్వాలని కూడా సోషల్ మీడియా వేదికగా తెలియజేసింది. పవన్ పిల్లలు అలాగే రేణు పిల్లలు అనేటువంటి అఖీరా అలాగే ఆద్య విషయంలోనూ పవన్ కళ్యాణ్ కి పూర్తిగా బాధ్యతలు అప్పగించేసింది. ఇన్ని రోజులు తన చదువుకి సంబంధించిన విషయంలోనూ పిల్లల్ని దగ్గరుండి చూసుకున్నటువంటి రేణు ఇప్పుడు పూర్తిగా ఆ బాధ్యతల్ని పవన్ కళ్యాణ్కి అప్పగించడంతో ఆయన మెగా ఫ్యామిలీలోకి వాళ్ళని ఇంట్రడ్యూస్ చేశారు. సో ఇప్పుడు వాళ్ళు కూడా మెగా వారసులుగా మారిపోయారు. అఖీరా ఆద్యాని మెగా వారసత్వాన్ని అందించినందుకు కృతజ్ఞతలు వ్యక్తం చేసిందట మన రేణు దేశాయ్. అంతేకాకుండా పవన్ కళ్యాణ్కి ఎప్పుడు తోడుగా పవన్ అలాగే రేణుల పిల్లోడైన అఖీరానందన్ ఉంటారు. ఆయనకే ఇప్పుడు జూనియర్ పవర్ స్టార్ గా అయితే మంచి మద్దతు లభిస్తోంది. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ వారసుడిగా ఆయన సినిమా ఇండస్ట్రీలోకి రావాలని ఇప్పటికే చాలా మంది కోరుకుంటున్నారు. దానికి తగినన్ని ఏర్పాట్లు కూడా ఆల్రెడీ అఖీరా చేసేసుకున్నాడు. మంచి ఫిట్ అయినటువంటి బాడీ, అంతేకాకుండా అద్భుతమైన పర్సనాలిటీ, దానికి తగినట్టు యాక్టింగ్, డాన్స్, ఫైట్స్ లో శిక్షణ తీసుకున్నారు. పైపెచ్చు మంచి మ్యూజిషియన్ కూడా. అందుకే అఖీరా గురించిన విషయంలో పవన్ కళ్యాణ్తో మాట్లాడడానికే ఆమె వెళ్ళినట్టుగా తెలుస్తోంది. సో త్వరలోనే మన అఖీరాని హీరోగా లాంచ్ చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయని, ఆ విషయంలో మీరు అన్ని కాన్సన్ట్రేట్ చూసుకుంటూ మరి బెస్ట్ అవుట్పుట్ అయితే వచ్చేలా చేయాలని పవన్ కళ్యాణ్ కోరారట రేణు దేశాయ్. అంతేకాకుండా పిల్లలకు సంబంధించిన ఏ విషయమైనా నేను ఎప్పుడు మద్దతు ఇస్తానంటూ పవన్ చెప్తూనే ఉంటారు. మరి సినిమాల విషయంలో ఇది కాస్త ఎర్లీ అని, ఇంకాస్త ఆయన నటనలో శిక్షణ తీసుకుంటే బాగుండని కూడా మన పవన్ కళ్యాణ్ రేణుతో అన్నట్టుగా సమాచారం.